Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Red Soil 6 ఎకరాల 4 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinna Chinthakunta Mandal, Mahabubnagar division, Mahabubnagar district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 140 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 120 కిలోమీటర్స్, షాద్నగర్ నుంచి 85 కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి 50 కిలోమీటర్లు, మహబూబ్నగర్ నుంచి 30 కిలోమీటర్లు, దేవరకద్ర నుంచి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. చుట్టూ కడీలు అంటే అద్దులు వాతారు, ఫెన్సింగ్ అయితే వేయలేదు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 16 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.